ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఋగ్వేద యజుర్వేద ఉపకర్మ జరిగింది. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ నక్షత్రం రోజున ఋగ్వేద బ్రాహ్మణోత్తములు, పౌర్ణమి నాడు యజుర్వేద బ్రాహ్మణోత్తములు నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అద్దాల మండపంలో హోమం నిర్వహించిన అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు ధర్మగుండంలో ప్రత్యేక స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో హోమాది కార్యక్రమాలు చేపట్టారు. నూతన యజ్ఞోపవీతానికి అలంకరణ చేసి యజ్ఞోపవీతాలను వేసుకున్నారు. అలాగే నాగిరెడ్డి మండపంలో యజుర్వేద బ్రాహ్మణుల నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్వాదిష్టయామరిచ్చిందా పవమాన సోమో.